హలో అండి. సో మా స్వామి శబరిమల యాత్రలో భాగంగా day -3 అయితే తిరుచెందూరులో ఉండేటువంటి మురుగన్ టెంపుల్కి అయితే విజిట్ చేయడం జరిగింది. సో మురుగన్ అనే పేరు వినగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది తమిళనాడు. ఎందుకంటే ఇండియా మొత్తంలో మురుగన్ని తమిళనాడులోనే ఎక్కువగా పూజిస్తుంటారండి. సో తిరుచెందూరులో ఉండే ఈ మురుగన్ టెంపుల్కి ఒక ప్రత్యేకత ఉంది. సరిగ్గా 2004 సంవత్సరంలో వచ్చిన సునామీ తమిళనాడు మొత్తాన్ని ముంచెత్తేసింది. కానీ సముద్రానికి ఆనుకుని ఉన్న ఈ టెంపుల్ని మాత్రం ఏమి కూడా చేయలేకపోయిందండి. సో చిన్న అలలు కూడా ఈ టెంపుల్ని తాకకపోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ సునామీ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం చేసింది, కానీ ఆలయానికి మాత్రం ఏమీ కాలేదు. ఇది ఒక మిరాకిల్ అనే చెప్పాలి. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే స్వామికి అభిషేకం చేసిన తర్వాత ఇచ్చే విభూది డాక్టర్స్ సైతం నయం చేయలేని ఎన్నో రోగాలను నయం చేసింది. సో ఈ విభూది కోసం భక్తులు చాలా మంది పోటీ పడుతూ ఉంటారండి. సో అయ్యప్ప స్వామి దయ వల్ల ఇంత మహిమాన్వితమైన ఆలయాలన్నింటినీ కూడా స్వాములందరూ దర్శించుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. సో నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. ఉంటానండి.